గాడిద మోసినట్టు మోయకూడదు, సాహసం చేయాలి అని చెప్తున్నాడు. చివరిగా ఒక మాట చెప్పాడు, ఐశ్వర్యం పొందాలంటే విపరీత ప్రయత్నాలు చేయాలి, అధర్మం చేయాలి. మన మన మంత్రులందరూ వీళ్ళకి పెద్ద పెద్ద రోల్ మోడల్ అండి. దుర్యోధనుడు వీళ్ళందరికీ సరి అయినవాడు. ఏమంటున్నాడంటే ఐశ్వర్యం పొంది కూడా సందిగ్ధం లేకుండా, సిగ్గు శరం లేకుండా, మానాభిమానాలు లేకుండా, ఉచ్చనీచాలు లేకుండా ధర్మం అనేది వదిలిపెట్టి అవతల వాడి సంపదని లాగేయడం మీదే దృష్టి ఉండాలి. కానీ నీతులు న్యాయాలు ఇవన్నీ పుస్తకాల్లో ఉండాలి, వ్యవహారంలో పనికిరావు. సపత్నుల వృద్ధియు ఆత్మహానియున్. ఎదురుగా తనకంటే శత్రువైన వాడు ఎదురుగా పెరిగిపోతుంటే చూసి ఊరుకోవటం అనేది ఆత్మహానితో సమానం. కనుక ఇది వద్దన్నాడు. సరే, ధృతరాష్ట్రుడు వెంటనే చక్కటి భవన నిర్మాణం చేశాడు. శకుని ఈ మాట చివర్లో ఒక మాట చెప్పాడు, నాన్నగారు ఇన్ని మాటలు కాదు, తప్పకుండా జూదం జరుగుతుంది, పాండవులు ఓడిపోతారు, పాండవ ఐశ్వర్యం అంతా నా దగ్గరకు వస్తుంది. ఒక రకంగా దుర్యోధనుడికి లోపల చక్కలిగిలి పెట్టినట్టే ఉంది, ధృతరాష్ట్రుడికి లోపల చక్కలిగిలే ఉంది. కానీ పక్కన ఎవడన్నా వింటే పరువు పోతుంది కదా అని చెప్పి కళ్ళు మూసుకొని తప్పులు చేసే వాళ్ళల్లో ధృతరాష్ట్రుడు నెంబర్ వన్. ప్రోత్సహిస్తున్నాడు, కొడుకు ప్రయోజకుడు అయ్యాడు అనుకుంటున్నాడు. కాబట్టి ఇంకా ఏమి చెప్పాల్సిన అవసరం లేదు. అక్షవిద్యానిపుణుడైనటువంటి మా మామ మేనమామ శపురి శకుని చెప్పినట్టుగా జూదం జరిగి తీరుతుంది, పాండవుల యొక్క సంపద అరిహ అపహరించబడుతుంది. కనుక నువ్వు ఇంకొక మాట మాట్లాడకుండా జూదానికి అనుమతివు, అంతే. స్థితోస్మి శాసనే, అంతే, ఇంకొక మాట లేదు. విదురుడు ఏమాత్రం సంశయించడు. ఇంకొకసారి కనుక మళ్ళీ విదురుడితో ఏదన్నా చెప్తే మళ్ళీ నీతి శాస్త్రం మొదలు పెడతాడు, నీతి పుస్తకం తీసి సుమతి శతకం చెప్తాడు, అది నాకు అవసరం లేదు అన్నాడు. నా హితాన్ని ఎప్పుడూ కూడా ఇంతవరకు చరిత్రలో పుట్టినప్పటి నుంచి ఎప్పుడైనా విదురుడు నా హితం కోసం ఏదన్నా ఒక మాట చెప్పాడా? ఒక్క మాట కూడా నా గురించి చెప్పలే. నన్ను ఎప్పుడైనా సపోర్ట్ చేశాడా? ఎప్పుడూ సపోర్ట్ చేయలేదు. కార్యసాధనలో సొంత బుద్ధి వాడాలి, వాడిని వీడిని అడిగి సలహాలు తీసుకోవడం, ఉచిత సలహాలు ఇచ్చేవాళ్ళ దగ్గరికి రానివ్వకూడదు. ఆత్మబుద్ధి సుఖం చేయవ. కనుక బలవంతులతో విరోధం పెట్టుకునేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి, బలహీనుల యొక్క సలహాలు తీసుకోకూడదు. మీరందరూ బలహీనులు, దుర్బలులు అన్నాడు. ఈ విధంగా జరిగింది. ఆ తర్వాత ధృతరాష్ట్ర మహారాజు విదురుడితో మాట్లాడాడు, మళ్ళీ మాట్లాడాడు. విదురుడు అన్నాడు, అన్నగారు చెడిపోతోంది, కొంప నాశనం అవుతోంది, తగలబడుతోంది, చాలా ప్రమాదం ఏర్పడుతోంది, మీరు ఆలోచించాలి. లోకంలో ఎప్పుడూ దుర్మార్గులైనటువంటి తదచ్చ విదురప్రాప్య రాజానం మమ శాసనం. అప్పుడు అన్నాడు, ఇదంతా వద్దయ్యా, ఇప్పటిదాకా నువ్వు నేను మాట్లాడాము, శకుని మాట్లాడాడు, మా కొడుకు మాట్లాడాడు, అన్నీ మాట్లాడాడు. చివరి నా మాట చెప్తా, తదత్య విదురప్రాప్య, ఇంకా ఏం మాట్లాడతావు, నువ్వేమన్నా ఆలోచిస్తే నీ మనసులో పెట్టుకో, నీ కుటుంబంలో ఆచరించు, అంతేగాని నా ఆజ్ఞని పాటించి కుంతీపుత్రుడైన ధర్మరాజుని పాండవుల్ని సభాభవనానికి చూడ్డానికి రమ్మని, అందులో సుహృజ్జూతం జరుగుతుంది, ఆ జూదం జరుగ్గాక అన్నాడు. వెంటనే బాధపడుతూ హస్తి యుధిష్ఠిరుడు దగ్గర ఉన్నటువంటి హస్తినాపురానికి హస్తినాపురానికి నుంచి ఇంద్రప్రస్థపురానికి వెళ్ళాడు. అక్కడ ధర్మరాజుతో చెప్పాడు. ధర్మరాజు అడిగాడు, విజ్ఞేయతే తే మనసు మనహృష్ట, అయ్యా బాగానే ఉంది, నీ మనసు సంతోషంగా లేనట్టుగా ఉంది. రాగానే కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి వస్త్రం ఇచ్చి గోదానం చేసి అడిగాట ధర్మరాజు, తండ్రి, ఇద్దరు పినతండ్రి అవుతాడుగా వరుసకి, అయ్యా ఏమిటి ఎప్పుడూ లేనిది ఇంత మొహం అంతా ఏమిటో చాటుగా ఉంది, సంతోషంగా ఉన్నట్టు కనబట్టలేదు, నీ హృదయక్షోభ ఏంటో కలుగుతోంది, నాకు అర్థం కావట్లేదు చెప్పమన్నట్ట. ఏం చెప్పమంటావు నాయనా? ఇయం సభ, ఇదిగో నీ ధృతరాష్ట్రుడు ఇచ్చినటువంటి సందేశాన్ని మాత్రమే పట్టుకొచ్చాను, ఎక్కువ మాట్లాడలేను నేను. నీ సభతో సమానమైనటువంటి ఆకారం కలిగినటువంటి ఒక సభని ధృతరాష్ట్రుడు తన కుమారుడైనటువంటి దుర్యోధనుడికి నిర్మించాడు. తమ్ముళ్లతో అందరితో కలిసి నీకు సకుటుంబ సపరివార బంధుమిత్ర సమేతంగా ఆ వచ్చి సభాభవనంలో కూర్చొని వాళ్ళతో సుహృద్ మిత్రుడిగా ఉండి చక్కగా కబుర్లు చెప్తూ వాళ్ళ వాళ్ళకి ప్రీతి కలిగించేటట్లుగా సుహృద్యూతం ఆడాలంటున్నారు. కనుక మీరు వినోదించాలి, ఇది రాజుగారి కోరిక అన్నాడు, తన కోరికగా చెప్పల. అప్పుడు వెంటనే జూదశాలలో మీకోసం అందరూ వేచి ఉంటారు కనుక వెంటనే రమ్మంటే ద్యూతే, ధర్మరాజు చెప్తున్నాడు, ద్యూతే క్షత్త కలహో విద్యతే. అయ్యా మహారాజా, మహామంత్రి విదురా, జూదం వల్ల మహాకలం వస్తుంది, బాగా ప్రాణమిత్రులుగా ఉన్నవాళ్ళు కూడా జూదం వల్ల విడిపోతారు, కొట్టుకొని చస్తారని నీకు తెలియదా? అయినా నీ మనసులో ఏముందో చెప్పు. రాజుగారు చెప్పిన విషయం చెప్పావు కానీ నీ అభిప్రాయం ఏంటో చెప్తే నీ అభిప్రాయాన్ని మేము వ్యతిరేకించామంటే విదురుడు చెప్తున్నాడు, జానామ్యహం జూదం అనర్థం, జూదం ఆడడం అనేది మహా అనర్థకారమని నాకు తెలుసయ్యా, కానీ ఇది శ్రేయస్కరమని కూడా నాకు తెలుసు, కాదని కూడా నాకు తెలుసు. జూదం ఆడడం వల్ల ఇహలోకము పరలోకం అనేటువంటిది కూడా నరకం వస్తుందని, ఉన్నప్పుడు కష్టాలు అనుభవిస్తాం, తర్వాత నరకానికి వెళతామని తెలుసు. కానీ ఇదంతా కూడా మన ప్రారబ్ధం కొద్దీ దాపురించింది. అంటే అప్పుడు విదురుడు అంటు ధర్మరాజు అంటున్నాడు, బాగానే ఉంది, అక్కడ నేను జూదాని జూదం ఆడాల్సి వస్తే, సుహృజ్జూతం ఆడాల్సి వస్తే మేము ఎవరెవరితో ఆడాలి, మాతో ఎవరు పందెం వేస్తారు, ఎవరు ఏ పెట్టుబడి పెడతారు, ఏమిటి పందెం కాసే విషయాలేంటి, వాళ్ళెవరో నాకు చెప్పు, ఎందుకంటే వచ్చే ముందు అన్నీ తెలుసుకోవాలి కదా. అంటే విదురుడు చెప్తున్నాడు, గాంధార గాంధారరాజ శకునిర్విప విశాంపతే. నాయనా ధర్మరాజా, గాంధారరాజు శకునున్నాడు అక్కడ, వాడు జూదంలో బాగా డక్కీముక్కీలు తిన్నవాడు, వ్యూహాలు ప్రతివ్యూహాలు చాలా కుతర్కంతో చాలా ఘోరంగా వంచనాత్మకమైనటువంటి ఆడగలడు, వాడు బాగా నేర్పరి, ఎక్స్పర్ట్ జూదమాడడంలో. అంతేకాకుండా అక్కడ విషా వి వివింశతి చిత్రసేనుడు, సత్యవ్రతుడు, పురుషమిత్రుడు, జయుడు అనేటువంటి వాళ్ళు కూడా మంచి జూదంలో ఎక్స్పర్ట్స్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా అక్కడికి వచ్చి ఉన్నారు. ప్రధానంగా గాంధారరాజు అయినటువంటి శకుని దుర్యోధనుడి పక్షంలో ఆడతాడు అని చెప్పాట. ధర్మరాజు చెప్తున్నాడు, మహాభయాహ కితవాహ, మహాభయంకరులు, మోసంలో బాగా ఎక్స్పర్ట్ అయిన వాళ్ళ పేర్లు చెప్పారు. ఇప్పుడు మీరు చెప్పిన పేర్లన్నీ కూడా వంచనాత్మకమైనటువంటి జూదం ఆడేటువంటి వాళ్ళు, కొద్ది పెద్ద గ్యాంబ్లర్స్ అన్నమాట వీళ్ళంతా, ప్రసిద్ధమైన వాళ్ళు. అందరూ అక్కడ కూర్చొని ఉన్నారా ప్రసిద్ధమైన వాళ్ళు? సరే, అయినా ధృతరాష్ట్రరాజు యొక్క ఆజ్ఞని పరిపాలించవలసిన అవసరం ఉంది కనుక నీవు మళ్ళీ ఒకసారి ఆలోచించి నువ్వు ఆజ్ఞాపిస్తే, నీ హృదయంలో ఉండే విషయం చెప్తే మేము వచ్చి జూదం ఆడతామన్నారు. ఈ రకంగా ధృతరాష్ట్ర సభకు రమ్మని ఆహ్ ఆహ్వానిస్తే రాకపోతే ఏం బాగుంటుంది అంటే అప్పుడు శకుని మాతో జూదం ఆడతాడా అని అడిగాట. అవునయ్యా అన్నాడు. ప్రయాణానికి వెంటనే ఏర్పాట్లు చేయమన్నాడు. ఎందుకంటే అంతకుముందు వ్యాస భగవానుడు చెప్పినప్పుడు కుటుంబ సభ్యులతో ధర్మరాజు తీసుకున్నటువంటి నిర్ణయం ప్రకారం ఏది అడిగినా కూడా దైవం మానుషం రూపేణ దైవం మనం ఎదిరించలేం, మానవుడి ప్రజ్ఞ ముందు దైవం మానవుడి ప్రజ్ఞని దైవం హరిస్తుంది కనుక నేనేం చేయలేను, వెళదామన్నారు. ధృతరాష్ట్రుడి యొక్క ఆహ్వానాన్ని మేము అంగీకరిస్తున్నాం, వస్తున్నాం పద అన్నాడు. అప్పుడు బయలుదేరారట. ఎవరితో బయలుదేరారో చెప్తున్నారు. తతో రాజా మహాతేజ సధౌమ్య సపరిచ్ఛద, ధౌమ్యుల వారిని వెంట పెట్టుకున్నారు, పురోహితుడిని వెంట పెట్టుకున్నారు. బ్రాహ్మణై స్వస్తివాచనై నిర్యయో మందిరాత్ బహిః. భారతంలో కానీ రామాయణంలో కానీ భాగవతంలో కానీ లోకమర్యాదకు సంబంధించిన కొన్ని విషయాలు ఉన్నాయండి. మనం ఏ పని చేస్తున్నా కులపురోహితుడిని వదిలిపెట్టకూడదు. కులపురోహితుడిని పూజించి కులపురోహితుడిని తృప్తిపరిచిన తర్వాతే ఏ కార్యమైనా చెయ్యాలి. కనుక ఎప్పుడూ కూడా ఎవరైనా ఇంటికి అతిథులు వచ్చినప్పటికి కూడా రాజులు చక్రవర్తులు పురోహితుడితో సహా బయటకు వచ్చారంటారు. విశ్వామిత్రుడు రామాయణంలో విశ్వామిత్రుడు వచ్చాడని తెలిస్తే ఆ దశరథ మహారాజు వశిష్ఠ మహామునితో వెళ్ళారన్నారు. అట్లాగే జనక మహారాజు శతానందుల వారితో వచ్చారన్నారు. ఇట్లాగే ఇక్కడ బ్రాహ్మణై సహా స ధౌమ్య, ధౌమ్యుడితో కూడి బయలుదేరారట. అంటే బ్రాహ్మణ్ణి వెంట తీసుకెళ్తే శుభం జరుగుతుంది, చిన్న చిన్న కష్టాలు వచ్చినా భవిష్యత్తులో దీర్ఘ ఏదైనా వాళ్ళు మంచి మాటలు మాట్లాడతారు, కొంచెం ఆశీర్వదిస్తారు కనుక వాళ్ళ ఉపయోగం ఉంటుందన్నారు. ఇట్లా అరవై ఏళ్ళు కలిగినటువంటి సర్వలక్షణ సంపన్నమైనటువంటి రాజయోగ్యమైనటువంటి గజాన్ని అధిరోహించి భద్రగజాన్ని ఎక్కి ధర్మరాజు బయలుదేరాట. స్టేటస్కేం తగ్గకూడదుగా.